Hi friends, welcome to our channel. Today special bhelpuri అండి. ఈవినింగ్ టైంలో ఏమన్నా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, ఇలా చేసుకోండి. ముందుగా బొరుగులు తీసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, టమోటా ఇలా చిన్నగా తరుక్కోవాలి. ఒకటి నిమ్మకాయ రసం పిండుకొని వేసుకుందాము. నీటుగా ఇలా కలుపుకోండి, మొత్తం మిక్స్ చేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం, కొంచెం నూనె వేసుకోండి. బొరుగులు కలిపినప్పుడు ఉప్పు కారం అంతా నీట్గా పట్టుకుంటుంది కొంచెం నూనె వేసుకుంటే. కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని పెట్టుకోండి, లాస్ట్కు వేసుకుందాము. ఇలా నీట్గా మిక్స్ చేసుకోండి. చూడండి, బొరుగులకంతా నీట్గా పట్టుకుంది కారం ఉప్పు మొత్తం. ఇప్పుడైతే మిక్చర్ మిక్చర్ వేసుకుందాము. నీట్గా మిక్స్ చేసుకోండి. ఇలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఒకటి నిమ్మకాయ పిండి వేసుకుందాము. కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అండి ఇది. మామూలుగా రోడ్ సైడ్ బండ్లల్లో అమ్ముతుంటారు భేల్పూరి, అవి బాగుండవండి, దుమ్ము అది ఇది ఉంటుంది. ఇలా ఇంట్లోనే న్యాచురల్గా చేసుకోండి, తొందరగా ఈజీగా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉండేవే. ఇలా న్యాచురల్గా ఇంట్లోనే చేసుకోండి. Bye friends.